రుద్ర, భైరవ్ ఇప్పుడు మన సైన్యంలో రెండు కొత్త వ్యవస్థలు అయితే వచ్చాయి. దీనివల్ల రేపు రాబోయే ముప్పు కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ముప్పు కావచ్చు, శత్రు దేశాల వెన్నెలో వణుకు పుట్టించే విధంగా ఈ రెండు దళాలు అయితే మన యొక్క సైన్యాధిపతులు అయితే ప్రవేశపెట్టారు. దీని గురించి మన సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది గారే కీలకమైనటువంటి సమాచారం ఇచ్చారు. ఆల్ ఆర్మ్స్ బ్రిగేడ్ అనే ఒక వ్యవస్థను తీసుకొచ్చారు. దీనికి రుద్ర అని పేరు పెట్టారు. అలాగే భైరవ్ అనే లైట్ కమాండో బెటాలియన్ కూడా తీసుకొచ్చారు. ఈ రెండు వ్యవస్థల్ని ఇప్పుడు మన పదాతి దళం, యాంత్రిక పదాతి దళం, అలాగే మానవరహిత విమాన వ్యవస్థలు, ఫిరంగి దళం, ప్రత్యేక సాయుధ దళాలు వంటి వ్యవస్థలు కలిగినటువంటి ఈ వ్యవస్థల్ని ప్రవేశపెట్టడం వల్ల భవిష్యత్తులో వచ్చేటటువంటి ముప్పుని కూడా దీని ద్వారా అయితే తొలగించవచ్చు. ఆల్ ఆర్మ్స్ బ్రిగేడ్, దీనికి రుద్ర అని పేరు పెట్టారనమాట. ఇప్పటికే దీనిలో రెండు పదాతి దళ బ్రిగేడ్లు అయితే చేరాయి. ఇంకా మరికొన్ని దళాలు కూడా చేరే అవకాశాలు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా దశల వారీగా చేరుస్తారు. దీనివల్ల ఎటువంటి ఆపద ఏ క్షణంలో వచ్చినా సరే అన్నింటినీ కూడా తట్టుకునే విధంగా ఇప్పుడు ఈ రుద్ర అనే వ్యవస్థ అయితే తీసుకొచ్చారు. నిజానికి మనం ఆపరేషన్ సింధూర్లో కూడా పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టించేలా అయితే చేశాం. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భవిష్యత్తులో కూడా వచ్చే ఎటువంటి పరిణామాలైనా ఎదుర్కొనే విధంగా ఇప్పుడు ఈ రుద్రని, భైరవ్ని అయితే ప్రవేశపెట్టనున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ ఇటువైపు, చైనా అటువైపు, బంగ్లాదేశ్ మధ్యలో ఇలా రకరకాల దేశాలు, శత్రు దేశాలు ఎక్కువయ్యాయి కాబట్టి మనం ఇప్పటికే యుద్ధాల్లో తర్ఫీదు పొందినా సరే అప్రమత్తంగా ఉండడానికి ఇంకా రక్షణ దళాల్లో అనేక క్షిపణులు కూడా మనమైతే కొత్త కొత్త వాటిని అయితే ప్రవేశపెట్టే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే డిఆర్డిఓ మరికొన్ని స్టార్టప్లతో కలిసి క్షిపణులు తయారు చేస్తుంది, డ్రోన్లు కూడా తయారు చేస్తుంది. మరికొన్ని దీర్ఘకాలిక క్షిపణులు, అలాగే చిన్నవి కొంచెం తక్కువ శ్రేణి కలిగినటువంటి క్షిపణులు, అన్ని రకాల క్షిపణులు, అన్ని రకాల డ్రోన్లు తయారు చేస్తున్నారు. మొన్న కర్నూలు జిల్లాలో కూడా నేషనల్ ఓపెన్ ఏరియాలో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఒక డ్రోన్ ద్వారా ఒక క్షిపణి ప్రయోగం, అది విజయవంతమైంది. అలాగే అది త్వరలోనే ఇప్పుడు మన ఇండియన్ ఆర్మీలోనైతే చేరనుంది. అలాగే మరికొన్ని వ్యవస్థలను కూడా తీసుకొచ్చి బలమైనటువంటి రక్షణ వ్యవస్థగా అయితే తీర్చిదిద్దుతున్నారు.